అందరికి నమస్కారం. కథ పేరు కాశీచెంబు, రచన సత్యం శంకరమంచి. సోమయాజులు గారి ఊళ్ళోకి కబురంపి గంటన్నర అయింది. ఇంతవరకు మనిషి జాడలేదు. కాశీ నుంచి తను ఫలానా రోజున బయలుదేరి వస్తున్నట్లు ఉత్తరం రాద్దామనుకున్నారు. కానీ ఈ ముదికాలపు రైళ్లాయే, అంది అందని బస్సులాయే. బస్సు దిగాక 4 మైళ్ళు నడకాయే. తీరా అక్కడికి చేరలేకపోతే వాళ్ళంతా మేళతాళాలతో వచ్చి ఉండటం, తను ఆ సమయానికి అక్కడికి వెళ్ళలేకపోవటం, ఇదంతా దేనికి? ఊరి బయటికి వెళ్ళి కబురంపితే శాస్త్రీయంగానూ ఉంటుంది, సులువును అనుకున్నారు సోమయాజులు గారు. బస్సు దిగేటప్పటికి 10 దాటింది. డొంకలో నడుస్తుంటే ఊరు బయట మనిషి ఎవడన్నా దొరుకుతాడో లేదో అన్నదే ఆలోచన. పొలిమేర యువతల తుమ్మ చెట్టు క్రింద నించొని చూస్తే దూరంగా గొర్రెల్ని కాచుకుంటున్న రంగడు కనిపించాడు. సోమయాజులు గారు రంగడిని గొంతెత్తి పిలిచాడు. రంగడు అక్కడి నుంచే తెరిపరా చూసుకుంటూ పరిగెత్తుకొచ్చాడు. ఏంది యాజులయ్య గారు మీరేనా అన్నాడు అబ్బురంగా చూస్తూ. సోమయాజులు గారి దుబ్బుగా పెరిగిన గెడ్డం, కాశీలో కొని ధరించిన జామి పిందులంతా రుద్రాక్షమాలలు రంగడికి కొత్తగా ఉన్నాయి. ఊళ్ళోకి పోయి మా అబ్బాయిలకి నేను కాశీ నుంచి వచ్చానని త్వరగా చెప్పు అన్నాడు సోమయాజులు గారు. అయితే నా గొర్రెల్ని కనిపెట్టుండాలి అయ్యగారు అన్నాడు రంగడు. ఒప్పుకోక తప్పింది కాదు సోమయాజులు గారికి. రంగడు వెళ్ళి 2 గంటలవుతుంది. నెత్తి మాడుతుంది. తుమ్మ చెట్టు నీడన ఒదిగి కూర్చున్నాడు సోమయాజులు గారు. దాహం వేస్తుంది. పక్కనున్న కుంటలో నీళ్లు తెచ్చుకు తాగుదామనిపించింది. కానీ కాశీ వెళ్ళొచ్చిన ప్రాణికి ప్రాణం ఒప్పింది కాదు. తను నెల రోజుల్లో తిరిగి వద్దామనుకున్నాడు. కానీ స్వాముల వారు అక్కడే బలవంతాన ఉంచుకుని ఉపదేశాలు అవి పూర్తి చేసేసరికి 6 నెలలు దాటింది. ఊళ్ళోకి రాగానే అందరినీ పలకరిద్దామని కొడుకులు, కోడళ్ళు, మనవలు అంతా చుట్టుముడతారని అనుకున్న సోమయాజులు గారికి ఆ మండుటెండలో తుమ్మ చెట్టు కింద కూర్చోటం దుర్భరంగా ఉంది. రంగడు సోమయాజులు గారి పెద్ద కొడుకు రామనాథం కోసం సరాసరి జలజాక్షి ఇంటికి వెళ్ళాడు. వాకిట్లో ఉండి పిలిస్తే భోజనం చేస్తున్నారు కూర్చో అని సమాధానం వచ్చింది. లోపల నుంచి పులావు గుమాయిస్తుంది. యాజులయ్య గారు కాశీ నుంచి వచ్చి ఊరు బయట ఉండారు, తొందరగా రమ్మనండి అని ఇంకో అరుపు అరిచి రంగడు సోమయాజులు గారి చిన్న కొడుకు విశ్వనాథం కోసం పేకాట చింత చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రమ్మి ముమ్మరంగా సాగుతుంది. అయ్యగారు అన్నాడు విశ్వనాథం వెనగ్గా చేరి.
నేను వేసింది ఆసు, జాకీ కాదు అన్నాడు విశ్వనాథం. మీ నాయనగారు కాశీ నుంచి వచ్చారు, పొలిమేర కాడున్నారు, మిమ్మల్ని రమ్మన్నారు అన్నాడు రంగడు. కలుపు కలుపు, ఈ ఆట అనే కొట్టాలి అన్నాడు విశ్వనాథం హుషారుగా. కాసేపాగి రంగడు గుడ్డ దులుపుకొని లేస్తూ పెద్దగా అన్నాడు. యాజులయ్య గారు పొలిమేర కాడున్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు, నే పోతున్నాను. పొలిమేర దాకా వచ్చిన ఆయన ఇంటికి రాలేడు అన్నాడు పేక కలుపుతున్న మనిషి. అదేదో నాకు తెలీదు, నే పోతున్నా అన్నాడు రంగడు. వస్తున్నా పోరా, ఈ ఒక్క ఆట కాని అన్నాడు విశ్వనాథం. ఊరు బయట గొర్రెలు సోమయాజులు గారి మాట వినడం లేదు. వాటిని మళ్ళేయలేక సతమతమవుతున్నారు. పైగా దాహం. కొడుకులు రాకపోతే పోయే, రంగడొచ్చినా బావుండు, ఈ గొర్రెల బాధ తప్పుతుంది అనుకున్నాడు సోమయాజులు గారు. సోమయాజులు గారి ఇంటి వరండాలో చిన్న పెద్ద అంతా చేరారు. కరణం, మునసీబులు, పురోహితుడు, అవధానులు గారు సమావేశమైనారు. రామనాథం భోజనం చేసి తాంబూలం నములుతూ అప్పుడే అక్కడికి చేరుకున్నాడు. విశ్వనాథం కోసం పేకాట చింత చెట్టు దగ్గరికి మళ్ళీ మనిషిని పంపించారు. కానివ్వండి అయ్యా, 1 గంట దాటుతుంది. పాపం ఆయన నిన్న ఎప్పుడు భోంచేశాడో ఏమో, తెమలండి, త్వరగా వెళ్ళి తీసుకొద్దాం అన్నాడు అవధానులు గారు. నా ఆలస్యం ఏముందండి, పదండి వెళదామన్నాడు రామనాథం పళ్ళు కొట్టుకుంటూ. నీ తమ్ముడు కూడా రావద్దయ్యా అన్నాడు కరణం. వాడెక్కడొస్తాడండి, మనం వెళ్దాం పదండి అన్నాడు రామనాథం. అప్పుడే వసరాలోకి వచ్చిన విశ్వనాథం ఇది విని, ఆహా, నీకే మహా తండ్రి అంటే ప్రేమ, నేను రాకుండా పోతారేం అన్నాడు. సరే వచ్చావు కదయ్యా, ఇహ బయలుదేరండి అంటూ లేచాడు మునసీబు. పోవటం అంటే పోవటం ఏంటండి, కాశీ నుంచి వచ్చిన వాళ్ళని మేళతాళాలతో ఎదురేగి తీసుకురావద్దండి అన్నాడు అవధానులు గారు. సరే అయితే పానకాలు మేళానికి కబురెట్టండి అన్నాడు రామనాథం. చత్, వెధవ పానకాలు మేళం, మొన్న పెళ్లిలో గట్టిగా ఒక్క సినిమా పాట వాయించలేకపోయాడు, వాడిది ఒక మేళమే అన్నాడు విశ్వనాథం. మరైతే ఎవరిని పిలుస్తామండి అన్నాడు పురోహితుడు. కాసిం సాహిబు బ్యాండ్ మేళం పెడదాం అన్నాడు విశ్వనాథం. నాన్న కాశీకి పోయొస్తే కాసిం సాహిబు మేళం పెడతావా, చస్తే వీల్లేదు అన్నాడు రామనాథం. నేను పానకాలు మేళానికి ప్రాణం పోయినా ఒప్పుకోను అన్నాడు విశ్వనాథం. మరి ఎట్లాగయ్యా, ఏదో ఒక మేళం, త్వరగా బయలుదేరండి అని తొందర చేశాడు కరణం. కాసిం సాహిబు మేళం లాభం లేదండి అన్నాడు రామనాథం. వెదవ పానకాలు, వాడి మేళం అసలు కుదరదండి అన్నాడు విశ్వనాథం. మరైతే ఏం చేద్దామయ్యా అన్నాడు అవధానులు గారు. ఎవరూ మాట్లాడలేదు. మునసీబుకి ఏం తోచక జనం వైపు చూస్తే అక్కడ చోద్యం చూడటానికి వచ్చిన సీతాపతి కనిపించాడు. ఒరేయ్ సీతాపతి, నువ్వు సన్నాయి ఊత్తావు కదరా అని అడిగాడు.
మరండి, మరి నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి, జంట స్వరాలు దాటేశానండి అని సిగ్గుపడుతూ చెప్పాడు సీతాపతి. పర్వాలేదులే, పరుగెత్తుకెళ్ళి నీ సన్నాయి కర్ర తీసుకురా, డోలు కొట్టడానికి నీ తమ్ముడిని కూడా తీసుకురా. ఇహ లేవండి అయ్యా లేవండి అన్నాడు మునసీబు. జనమంతా లేచారు. రామనాథం విశ్వనాథం సమాధానాల కోసం చూడకుండా. ఊరేగింపు బయలుదేరింది. అవధానులు గారు వేదం చదువుతూ ముందు నడుస్తున్నారు. సీతాపతికి ఇది మొట్టమొదటి అవకాశం. వాడు సంబరంతో మెలికలు తిరిగిపోయి వాయిస్తున్నాడు. వాడి అపశృతుల సన్నాయికి తోడు ఆపద్ధర్మంగా డోలు మోగిస్తున్న ఆ పోరగాడు అడ్డదిడ్డంగా బాదుతున్నాడు. ఆ డోలు బరువు మోయలేక మధ్య మధ్య ఆపేస్తున్నాడు. శృతి లేనే లేదు, జనంగోలే. పొలిమేర అవతల కక్కావికలైన గొర్రెల మంద మధ్య తుమ్మ చెట్టు నానుకుని సొమ్మసిల్లి పడి ఉన్న సోమయాజులు గారు కనిపించారు. ఆయనకు ఈ మేళం, జనం గోల ఇవేవీ వినిపించలేదు. కాసిన్ని చన్నీళ్లు కాళ్ల మీద మొహం మీద పడ్డప్పుడు తెలివొచ్చింది. కొడుకుల సంగతే పట్టించుకోలేదు. మధ్య మధ్య మనవలు మాత్రం వస్తూ పోతూ తాతయ్య అని వెళ్ళిపోతున్నారు. కాలభైరవ సమారాధన సంగతి ఎవరూ పట్టించుకోలేదు. కరణం అవధానులు పూజారి వచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. కరణం ఊరకుక్కను ఒకదాన్ని తీసుకువచ్చాడు. అప్పుడే వచ్చిన కొడుకు దాన్ని చూసి చేదరించుకున్నాడు. ఆ కుక్కకి స్నానం చేయించాలన్నారు. కోడళ్ళు చస్తే ఆ పని చెయ్యమన్నారు. సోమయాజులు గారు తనే స్నానం చేయించి ఒళ్ళు తుడిచి బొట్టు పెట్టారు. భక్తితో పూజ చేసి మెళ్ళో పూలదండ వేసి ఆ కుక్క ముందు సాగిలపడ్డారు. కొడుకులు కోడళ్ళు చోద్యం చూస్తూ నించున్నారు. పిల్లలు తాతయ్యతో పాటు బోర్లా పడుకున్నారు. మధ్యాహ్నం ఊరంతకి సమారాధన చెయ్యాలన్నారు సోమయాజులు గారు. అందుకు ఊరంతా నీళ్లు నమిలాడు విశ్వనాథం. వంట ఎవరు చేస్తారు గొణుక్కున్నాడు విశ్వనాథం. సోమయాజులు గారి ముఖం చిన్నబోయింది. అది చూసిన కరణం, వంటకేముంది, మనిషిని పెట్టిస్తాను. ఏమయ్యా విశ్వనాథం, నాయనగారు కాశీ సమారాధన చేస్తామంటే అట్లా నీరసంగా ఉంటే ఎట్లాగయ్యా? ఏమండి సోమయాజులు గారు, ఊళ్ళోకి వెళ్ళి చెప్పిరామా? తీరా వాళ్ళు పొయ్యిలు రాజేసుకున్నాక మనం వెళ్ళి చెప్తే అందమేం లేదు, ఏమంటారు అన్నాడు. సరే వెళ్ళి రండి అన్నాడు సోమయాజులు గారు. రండయ్యా అని ఆ పుత్రద్వయాన్ని వెంటబెట్టుకుని ఊళ్ళోకి వెళ్ళాడు 1 గంట అయిపోయింది. వంటలు తయారయ్యాయి. జనం వచ్చి కూర్చుంటున్నారు. ఒక పక్క నుంచి విస్తళ్ళు వేస్తున్నారు. వడ్డనలు మొదలుపెట్టారు. సోమయాజులు గారి అనుష్ఠానం ముగియటమే తరువాయి. సోమయాజులు గారు పూజ ముగించుకొని పందిట్లోకి వచ్చారు. వంగపండు పట్టుతాపితా కట్టుకుని ఒంటి నిండా విభూతి రేఖలతో రుద్రాక్షమాలతో పరమ మహేశ్వరుడిలా ఉన్నారు. కొడుకులు సాయం రాకపోయినా కరణం భారం తన పైన వేసుకుని కార్యం నిర్వహిస్తున్నాడని సంతోషించారు ఆయన. సోమయాజులు గారు, ఇక మా ఆలస్యం లేదు, మీరు గంగ తెచ్చి ఆపోసనం వేస్తే ఇక భోజనాలు చెయ్యడమే అన్నాడు కరణం ముఖం తుడుచుకుంటూ. వచ్చే అంటూ కాశీ నుంచి తెచ్చిన గంగ కోసం లోపలికెళ్లారు సోమయాజులు గారు. కాశీ చెంబు దేవుడి దగ్గర లేదు. తనకు అక్కడే పెట్టినట్టు జ్ఞాపకం. చుట్టూ అంతా వెతికారు, ఎక్కడా కనిపించలేదు. ఆ గదంతా గాలించారు, దొరకలేదు. పావుగంట అయిపోయింది. బయట వడ్డనలైపోయాయి. జనం తొందరపడుతున్నారు. కరణం 3 సార్లు వచ్చి వెళ్ళాడు. సోమయాజులు గారికి ఆదుర్దా ఎక్కువైంది. తీసిన సామాన్లే మళ్ళీ తీసి వెతికారు. లేదు, కాశీ చెంబు లేదు. తనకు అక్కడే పెట్టినట్లు బాగా జ్ఞాపకం. గబగబా పక్క గదిలోకి వెళ్ళి కాశీ నుంచి తీసుకొచ్చిన మూట విప్పారు. తను అందులో పెట్టలేదు. మరైతే ఎక్కడ పెట్టినట్టు? చిన్న మూటలు పెద్ద మూటలు అన్నీ విప్పారు. రుద్రాక్షమాలలు, శాలువాలు, అంగవస్త్రాలు, విభూతి పండ్లు. కాశీ చెంబు లేదు. బయట జనం అరుస్తున్నారు. కాశీ తీర్థం ఏదయ్యా, ఇంకా ఎంత ఆలస్యం? సోమయాజులు గారి తల తిరిగిపోయింది. కాశీ చెంబు ఎక్కడా? ఎక్కడా? ఇంత సమారాధన వృధా పోవాల్సిందేనా? నా కాశీయాత్ర ఇంతేనా? కరణం ఆదుర్దాగా మళ్ళా వచ్చాడు. సోమయాజులు గారు పిచ్చివాడిలా గుడ్లప్పగించి చూశారు. దొరకలే, దొరుకుతుంది అన్నాడు గొణుక్కుంటున్నట్లుగా. అదిగో అల్మైరా. బీరువా, బట్టల మూటలు, గోళ్ళు, బిందెలు, గిన్నెలు, చెంబులు అన్నీ కెలుకుతున్నారు, విసిరేస్తున్నారు. కాశీ చెంబు లేదు. గబగబా పెద్ద కొడుకు గదిలోకి పరిగెత్తారు. అక్కడ బీరువాలో పెట్టెలు, సామాన్లు లాగి పారేస్తున్నారు. అక్కడ చీరలు, దోవతులు, వెండి గిన్నెలు, కొన్ని రూపాయి నోట్లు, చిల్లర డబ్బులు, కొన్ని ఫోటోలు. ఒక్క రెప్పపాటు చూశారు సోమయాజులు గారు. ఒళ్ళు జల్లుమంది. ఆ ఫోటోలో తన పెద్ద కొడుకు రామనాథం, ఇతని మీదకి వంగి ఉన్న జలజాక్షి. దొరికినట్టేనా గుమ్మంలో కరణం. పందిట్లో జనం కేకలు. ఒక్క నిమిషం అంటూ సోమయాజులు గారు పిచ్చిగా పసారాలోకి పరిగెత్తారు. అక్కడంతా కలయి చూసి చిన్న కొడుకు గదిలోనికి వెళ్ళారు. అక్కడ పెట్టెలో, భోషాణాల్లో, మంచాల కింద, బస్తాల చాటున లేదు.
లేదు. బీరువాలో గప్పున వాసన. చేతికందినవి లాగి పారేస్తున్నాడు. బట్టలు, బొమ్మలు. చెయ్యి చటుక్కున ఆగిపోయింది. తెరిపరా చూశారు. అవి చీట్ల పేక దొంతులు, 2 సారా సీసాలు. బయట జనం గోల. అయ్యా భోజనాలకు కూర్చోండి. నమ పార్వతీపతయే, నెయ్యి కూర అందుకోండి. సోమయాజులు గారు కుప్పకూలిపోయారు. రెండు చేతుల్లో 2 వస్తువులున్నాయి. చూస్తే ఒక చేతితో ఫోటో, రెండో చేతితో చీట్ల పేక దొత్తి, సారాసీసా. వాటిని అక్కడే వదిలేసి చెంగున లేచి దొడ్డుగుమ్మంలోంచి బయటపడ్డారు సోమయాజులు గారు. ఆదరా బాదరా పోతున్న సోమయాజులు గారిని చూసి పొలిమేరల్లో గొర్రెలు కాచుకుంటున్న రంగడు యాడికండోయ్ అన్నాడు. సోమయాజులు గారు తనకు తాను చెప్పుకుంటున్న మాటల్లో కాశీకి అన్నదొకటే రంగడికి తెలిసింది. కథ సమాప్తం.